హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 314వ నామం, 6 అక్షరాల నామం రాకేందువదన. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేటప్పుడు ఓం రాకేందువదనాయే నమః అని చెప్పుకోవాలి. రాకేందువదన అంటే పౌర్ణమి చంద్రుని పోలినటువంటి ముఖము కలిగిన తల్లి అని అర్థం. అమ్మవారి ముఖం రాకేంద్రు చంద్రుడిలాగా నిండుగా, గుండ్రంగా, ప్రసన్నంగా, చల్లటి వెన్నెల వెలుగులు వెదజల్లుతూ ఉంటుంది. ఈ వదన అనే పదం ఉచ్చారణ అనే పదాన్ని కూడా సూచిస్తుంది. ఉచ్చారణ ద్వారా వాన్మయం బయటికి వ్యక్తం అవుతోంది. ఆకాశంలో నుంచి మొట్టమొదటగా శూన్యం నుంచి నాదం పుట్టింది. ఆ నాదం నుంచి సమస్తం వ్యక్తం అవుతోంది. అమ్మవారి ముఖం అనే దర్పణంలో కనబడేటువంటి అయ్యవారి వివిధ రకాలైనటువంటి ప్రతిబింబాలే ఈ సృష్టి యావత్తు. అంటే అమ్మ తన ముఖం అనే అద్దంలో సమస్త సృష్టిని ఇముడ్చుకొని ఉన్నది. విశ్వం దర్శం దృశ్యమాన నగరి, ఈ విధంగా ఇముడ్చుకోబడినటువంటి సృష్టిని వ్యక్తం చేయటానికి అవసరమైనటువంటి ఉచ్చారణ ఈ వదన అనేటువంటి పదం సూచిస్తోంది. అమ్మవారి ఈ వదనాన్ని పూర్ణిమ చంద్రుడితో కనుక మనం పోల్చారు, సూర్యుడు ఆత్మని అయ్యవారిని సూచిస్తాడు, చంద్రుడు మనస్సుని అమ్మవారిని సూచిస్తాడు. పూర్ణిమ చంద్రుడు ఎప్పుడూ కూడా సూర్యుని నుంచి సంపూర్ణంగా వెలుగు గ్రహిస్తాడు. ఆ వెలుగుని చంద్రుడు చల్లని వెన్నెలలాగా వెదజల్లుతూ ఉంటాడు. అలాగే అయ్యవారి తత్వాన్ని తన ముఖం ద్వారా అమ్మవారు సంపూర్ణంగా వ్యక్తపరుస్తుంది. అందుకే అమ్మవారి ముఖం రాకేందువదన, పూర్ణిమ చంద్రుని మొహం పోలినటువంటి ముఖం కలిగినది అని అర్థం. పూర్ణిమ చంద్రుని తన ముఖంగా కలిగింది అని కూడా ఈ నామానికి అర్థాలుగా చెప్పుకోవచ్చు. పూర్ణిమ చంద్రుని సూచించేటువంటి ఈ నామజపం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఎప్పుడూ చిరాకుగా, కోపంగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ నామజపం చేస్తూ ఉంటే ప్రశాంతత అలవాటు అవుతూ ఉంటుంది. అట్లాగే అధిక రక్తపోటు, డయాబెటీస్, మధుమేహ వ్యాధి ఉన్న వాళ్ళకు కూడా ఈ నామజపం ధ్యానం చేస్తూ ఉంటే ఆ శాంతి వల్ల మనకి ఈ చక్ర వ్యాధి కానీ రక్తపోటు కానీ బాగా నియంత్రణలో ఉంటుంది. చక్కటి అందం కూడా మొహంలో కళ వస్తుంది, చర్మ వ్యాధులు తగ్గుతాయి. తరచుగా చెవిపోటు వచ్చే వాళ్ళకి ఇది ఒక చక్కటి పరిష్కార మంత్రం. ఓం ఐం హ్రీం శ్రీం రాకేందువదనాయ నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞ నమః, శ్రీమత్ సింహాసనేశ్వర్యే నమః.